Hello friends, good morning, welcome to my channel. ఇక్కడ వచ్చేసి మనకు పుష్ప నుంచి అని ఇంకో పోస్టర్ అయితే రిలీజ్ అయిందండి. అది వచ్చేసి ఒక త్రిశూలము, మన కుంకుమతోని కూడిన ఒక త్రిశూలము. దాని వెనకాల మన అల్లు అర్జున్ గారు ఒక శంఖం పట్టుకొని ఊదే ఒక శివునిలాగా ఊదే ఒక పోస్టర్ అయితే రిలీజ్ చేయడం అయితే జరిగింది. దాన్ని చూసినప్పుడైతే ఒళ్ళు అయితే చాలా గూస్ బంప్స్ అయితే రావడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. ఎందుకంటే ఇప్పటికే మనకు ఒక 2-3 పోస్టర్లు అయితే రిలీజ్ చేయడం అయితే జరిగింది. మొన్నటికి మొన్న మూవీ టీజర్ రిలీజ్ అని ఒక గజ్జ కట్టుకొని కాలుతోని నాట్యం చేసే ఒక పోస్టర్ని అయితే రిలీజ్ చేయడం అయితే జరిగింది మూవీ టీము. ఈరోజు చూసుకున్నట్లయితే మనకు ఒక త్రిశూలంతోనైతే శివతాండవం చేసినట్టయితే మన అల్లు అర్జున్ అయితే చూపించడం అయితే జరిగింది. దాని మీద ఏ విధంగా ఉంటుందో అంటే పుష్ప 2 మీద హైప్ అయితే పెంచడం అయితే జరుగుతుంది. పుష్ప 1తో పోలిస్తే పుష్ప 2 అనేది తగ్గేదే లేదన్నట్టుగా మనకు సుకుమార్ గారు, డైరెక్టర్ అండ్ సుకుమార్ గారు సీన్లను అయితే మనకు ప్రజెంట్ చేయడం అయితే జరుగుతుందని మనకైతే అర్థమవుతుంది ఫ్రెండ్స్. అదేవిధంగా మొన్న చూసుకున్నట్లయితే నిన్న చూసుకున్నట్లయితే రష్మిక మందన బర్త్డేను పురస్కరించుకొని శ్రీవల్లి ఒక పోస్టర్ను కూడా రిలీజ్ చేయడం అయితే జరిగింది. దాంట్లో కూడా శ్రీవల్లి గ్రీన్ కలర్ శారీతో చాలా ట్రెడిషనల్గా కనిపించడం అయితే జరిగింది ఫ్రెండ్స్. అయితే ఈ విధంగా అసలే నేషనల్ అవార్డు వచ్చిన ఫస్ట్ పార్ట్తోని నేషనల్ అవార్డు వచ్చిన పుష్ప 2, పుష్ప 1, పుష్ప 2 యొక్క హైప్స్ అయితే దాని యొక్క ఎక్స్పెక్టేషన్స్ మించి ఉండే విధంగా ఉంది ఫ్రెండ్స్. దాని మీద కామెంట్ చేయండి. అదేవిధంగా అల్లు అర్జున్ ఫ్యాన్స్కి అయితే పండగ సమ్మర్ సీజన్లో పండగ అయితే రావడం అయితే జరుగుతుంది. పండగ చేసుకునే సమయం అయితే రావడం అయితే జరుగుతుంది. అయితే మూవీ సంబంధించిన టీజర్ను ఏప్రిల్ 8న, అదేవిధంగా మూవీ రిలీజ్ ఆగస్టు 15న రిలీజ్ చేస్తామని మూవీ టీము ఇంతకుముందే ప్రకటించడం అయితే జరిగింది. ఏ విధంగా ఉంటుందో చూడాలి ఫ్రెండ్స్. ఇది బాక్స్ ఆఫీస్ను బద్దలు కొట్టేటట్లే ఉంది. దాని మీద కామెంట్ చేయండి. పోతూ పోతూ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you, జై హింద్.